హాయ్ అండి, welcome back to my channel. Video చూసే ముందు అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. August 9 మొదటి శ్రావణ sukravaram ఎంతో శక్తివంతమైన రోజు. లక్ష్మీ పూజ విధానం ఏంటో తెలుసుకుందాము. తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైంది ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసం పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం కనుక ఈ నెలలో చేసే పూజలు అత్యంత పుణ్యాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటుందట. సాధారణంగా మన హిందూ సంప్రదాయంలో శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి చెందిన రోజు. మనలో చాలామంది శుక్రవారం, శనివారం రోజుల్లో పూజలు చేస్తూ ఉంటారు. శుక్రవారం ఒక్కరోజు పూజ చేస్తే చాలు, మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. అందులోనూ ఈ శ్రావణ శుక్రవారంలో చేసే పూజలకు విశేషమైన శక్తి ఉంటుంది. శ్రావణ శుక్రవారం ఎవరైతే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసుకుంటారో శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో వారి ఇల్లు అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తొలతూగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటారు. జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తొలతూగాలంటే శ్రావణ శుక్రవారం నాడు శక్తివంతమైన లక్ష్మీ పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు వేకువజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపు చల్లి ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గులో పసుపు కుంకుమలు ఉంచాలి. ఇంటిని తుడిచి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఇంటిని తుడవాలి. ఇలా ఇంటిని తుడవటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్నాక తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కాస్త పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత పొరపాటును కూడా చిరిగిన వస్త్రాలను, ఇంతకుముందు ధరించి ఉతకని పట్టు వస్త్రాలను, ఒకసారి విడిచిన దుస్తులను ధరించకూడదు. ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైన ఉతికిన వస్త్రాలను మాత్రమే ధరించాలి. మహిళలు సాంప్రదాయబద్ధమైన దుస్తులు అంటే చీరలను ధరించాలి. మీకు వీలుంటే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు చీరలను ధరించాలి. పంచమాంగళ్యాలను ధరించాలి. చేతికి మట్టి గాజులు, నుదుటిన పాపిటిలో కుంకుమ బొట్టు, మెడలో మంగళసూత్రం, నల్లపూసలు, తలలో పూలు, కాలికి మెట్టెలు, పట్టీలను ధరించాలి. ఈరోజు స్త్రీలు నిండు ముత్తైదులాగా కనిపించాలి. ఇలా స్త్రీలు నిండుగా అమ్మవారిలాగా తయారయ్యి పూజకి సిద్ధమవ్వాలి.
ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. అలాగే స్త్రీలు తప్పనిసరిగా ఈ శ్రావణ sukravaram రోజు కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మాలను బంతిపూలు, మామిడి తోరణాలతో అందంగా అలంకరించుకోవాలి. ఇలా కలకల్లాడుతూ పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి తప్పక అడుగు పెడుతుంది. పూజ గదిలో కూడా తప్పనిసరిగా బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమను పూలు ఉంచాలి. లక్ష్మీదేవికి అష్టదళ పద్మం ముగ్గు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం కుంకుమ బొట్టు పెట్టాలి. మీ దగ్గర ఏదైనా నగలు ఉంటే వాటితో అలంకరించుకోండి. అలాగే లక్ష్మీదేవికి ఈ శ్రావణ శుక్రవారంలో చిట్టి గాజుల మాలను కూడా అలంకరించండి. లక్ష్మీదేవికి ఇలా చిట్టి గాజుల మాల అంటే చాలా ఇష్టం. అలాగే అమ్మవారి పటానికి అటు ఇటు పసుపు కుంకుమ ఉంచిన గిన్నెలను ఉంచండి. ఇది చాలా శుభప్రదం. లక్ష్మీ అమ్మవారి పూజలో తప్పనిసరిగా ఇలా పసుపు కుంకుమలను ఉంచాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారి పటానికి 5 ఎర్ర గులాబీ పువ్వులను పెట్టి మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే వారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. అమ్మవారి పటాన్ని నగలు, చిట్టి గాజుల మాల, గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక రెండవ దీపం శ్రీ మహావిష్ణువుకి అంకితం. కాబట్టి శ్రావణ sukravaram రోజు పూజలు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. దీపాలను వెలిగించే ముందు దీపపు కుందులను గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులను వేసి దీపాలను వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న దీపాల వద్ద పూలు అక్షింతలు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలాగే ఈ శ్రావణ sukravaram రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ డబ్బు రెట్టింపు అవుతుంది. ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తూనే ఉంటుంది. ఏ పూజ వ్రతం చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి. మీ ఇంట్లో వినాయకుని చిత్రపటం ఏమీ లేకపోతే ఒక తమలపాకులో కొద్దిగా పసుపు తీసుకుని కొన్ని నీళ్లను చేర్చి పసుపుతో వినాయకుడిని తయారు చేసుకోండి. ఈ పసుపు వినాయకుడిని ముందుగా పూజించి అక్షింతలను సమర్పించి వినాయకుడిని స్మరిస్తూ లక్ష్మీ పూజను ప్రారంభించండి. ముందుగా చెప్పుకున్న విధంగా 2 దీపపు కుందుల్లో ఒక్కొక్క దానిలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. దీపం వద్ద కొన్ని పువ్వులను అక్షింతలను ఉంచి నమస్కారం చేసుకోవాలి.
శ్రావణ sukravaram Shri మహాలక్ష్మిని పూజించేటప్పుడు అమ్మవారి దగ్గర చిల్లర నాణేలను తప్పక ఉంచాలి. కాబట్టి ఒక ప్లేట్లో అమ్మవారి ఎదురుగా చిల్లర నాణేలను ఉంచి అమ్మవారిని పూజించండి. అలాగే అమ్మవారికి రవిక గుడ్డతో సహా తాంబూలాన్ని సమర్పించాలి. అంటే 2 తమలపాకుల్లో ఒక్కలు, 1 రూపాయి నాణం, 2 అరటిపళ్ళు, ఒక జాకెట్ ముక్క, అర డజన్ గాజులు వీటిని అమ్మవారికి తాంబూలంగా సమర్పించాలి. శ్రావణ sukravaram రోజు తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించుకొని ఆ పాలతో క్షీరాన్నం కానీ సేమియా పరమాన్నం కానీ చేసి అమ్మవారికి నివేదించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి ప్రీతి చెంది మీ ఇంట లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అలాగే శ్రావణ sukravaram రోజు అమ్మవారికి శనగలు నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిది. ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. ఇలా శ్రావణ sukravaram నాడు ఇంట్లో పూజ చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెంది మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే స్త్రీలు సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. శ్రావణ sukravaram రోజున తప్పనిసరిగా తులసి కోట వద్ద దీపం వెలిగించాలి. తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి తప్పనిసరిగా తులసిని ఆరాధించాలి. తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట లక్ష్మీ ప్రాప్తి చేకూరుతుంది. అలాగే శ్రావణ sukravaram నాడు గోమాతకు మీ వీలును బట్టి ఆహారాన్ని అందించండి. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. గోసేవ తల్లి సేవతో సమానం. కాబట్టి శ్రావణ sukravaram రోజున గోమాతకు సేవ చేయటం, గోవుకు ఆహారం తినిపించడం వలన లక్ష్మీదేవి సంతోషించి తన కరుణా కటాక్షాలను మీ ఇంట కురిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే ఈ శ్రావణ sukravaram రోజున పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు నేలపై పసుపు రాసి దాని మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గులో 8 చెరుకు ముక్కలను ఉంచి అందులో 8 ఆవు నెయ్యి గుబ్బ వత్తులను వేసి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర నామం చదివి తర్వాత చెరుకు దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అష్టలక్ష్ములు నివసిస్తారని పండితులు తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ శ్రావణ sukravaram రోజు తప్పనిసరిగా వీలున్న వారు చెరుకు దీపాలను వెలిగించండి. తీవ్రమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అప్పుల బాధలు ఎక్కువైన వారు శ్రావణ sukravaram నాడు రాత్రి మీరు సంపాదించిన డబ్బులో కొంత మొత్తాన్ని రాళ్ల ఉప్పు డబ్బాలో ఉంచండి. మరుసటి రోజు ఆ డబ్బును తీసి బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న అప్పుల బాధలు త్వరలోనే తీరిపోతాయి. మీ ఇంట సంపద పెరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీరు కటిక పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శ్రావణ sukravaram రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహాప్రీతి. కాబట్టి శ్రావణ sukravaram నాడు పూజలో బెల్లం ముక్కను నివేదించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ కష్టాలను తీరుస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీటిని తీసుకొని అందులో 2 తులసి ఆకులు వేసి పూజలో అమ్మవారి దగ్గర ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని కుటుంబ సభ్యులందరూ తీర్థంలాగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా అమ్మవారిని పూజ చేసి చివరిగా పూజను ముగించే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివి అమ్మవారికి హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే శ్రావణ sukravaram రోజున తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేయాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఉదయం సాయంత్రం ఇంట్లో ధూపం వేయాలి. ఇలా పూజ చేసిన తర్వాత అమ్మవారికి మీ కోరికలను చెప్పుకొని 3 సార్లు గంట మ్రోగించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా అమ్మవారి దగ్గరకు చేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని అలానే వదిలేయకూడదు. ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కళ్ళకద్దుకొని స్వీకరించాలి. ఇలా చేస్తే ఆ తల్లి అనుగ్రహంతో మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. శ్రావణ sukravaram రోజున ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారిని లక్ష్మీ స్వరూపంగా భావించాలి. వారిని వట్టి చేతులతో పంపకూడదు. వారికి కుంకుమ బొట్టు పెట్టి పూలు పండ్లు వీలుంటే జాకెట్ ముక్కను పెట్టి తాంబూలం ఇచ్చి మీకన్నా పెద్దవారైతే ఆశీర్వాదం తీసుకొని పంపాలి. ఇలా చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.